సిలువలో దొంగ పర్లేదులే, నేను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాను, దేవుడు నన్ను అవకాశం ఇచ్చాడు కదా, నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు కదా అనుకోలేదు. పక్క దొంగ వంక చూశాడు, అంటూ ఉన్నాడు, నువ్వు దేవునికి భయపడవా? నువ్వు దేవునికి భయపడవా? నువ్వెందుకు భయపడతలేదు? నేను నేను భయపడ్డాను దేవునికి, భయపడి సమస్తమును విడిచిపెట్టుకున్నాను. ఆయనతో నేను మాట్లాడాను. నువ్వు ఆయనతో నువ్వు మాట్లాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను క్షమిస్తాడు, నిన్ను పరదేశికి తీసుకువెళ్ళిపోతాడు. నువ్వు ఆయన యందు భయము పడవ అని మాట్లాడుతున్నాడు. శ్రమలలో కూడా, కష్టాలలో కూడా, ఆ ఎండలో కూడా, ఇదిగో సిలువ వేయబడిన స్థితిలో కూడా ఆ దొంగ సువార్తను ప్రకటించాడు. తన పక్క స్నేహితుడికి సువార్తను ప్రకటించాడు. కలిసి తిరిగారు, కలిసి తాగారు, కలిసి దొంగతనములు చేశారు, కలిసి కుటుంబాలను కూల్చివేశారు. కానీ ఇతను తెలుసుకున్న సువార్త దొంగ పక్క దొంగకి చెప్పడం ప్రారంభించాడు. అంటూ ఉన్నాడు, నువ్వు దేవునికి భయపడవా? ఎందుకు దూషిస్తున్నావు? సువార్తను ప్రకటించాడు తల్లి. మిట్ట మధ్యాహ్నం వేళలో సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి దేవుడు మాట్లాడడం జరిగింది. తన బ్రతుకును మార్చుకుంది. ఆ గ్రామంలోనికి వెళ్ళి అంటుంది, నేను చేసిన తప్పులను, నేను చేసిన పాపములను, నేను చేసిన అన్యాయములు అన్నీ ఒక మనుష్యుడు నాతో చెప్పాడు. రండి ఒక్కసారి మీరందరూ అతన్ని చూడండి అని చెప్పి మొత్తము గ్రామము గ్రామమనంతటిని యేసయ్య పాదముల దగ్గర పెట్టింది. రోజు నువ్వు రక్షణ పొందేవే, రోజు నువ్వు ఆత్మను పొందుకున్నవే. ఎప్పుడైనా ఇంటింటికి వెళ్ళి గ్రామ గ్రామానికి వెళ్ళి సువార్తను ప్రకటించేవా? ఎందుకు శ్రమలు వస్తున్నాయంటే నీవు చేయవలసిన బాధ్యతను మర్చిపోయి వేరే బాధ్యత, నాకు ధనమే కావాలి, నాకు బలమే కావాలి, నాకు కీర్తి ప్రతిష్టలే కావాలి, ఈ ఆస్తి పాస్తులే కావాలని చెప్పి నువ్వు తిరుగుతున్నావు. అసలైన సువార్తను ప్రకటించలేక పోతున్నావు. నీ నీ యొక్క స్నేహితులకు నువ్వు ప్రకటించగలుగుతున్నావా? నీ రక్త సంబంధులకు ప్రకటించగలుగుతున్నావా? నువ్వు డ్యూటీ చేసే ఉద్యోగస్తుల దగ్గర సువార్తను నువ్వు ప్రకటించగలుగుతున్నావా? తల్లి, దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తున్నాడు, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, దేవుడు నీకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు, చక్కటి వాక్చాతుర్యాన్ని ఇచ్చాడు, చక్కటి రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు, చక్కటి ఆత్మను నీకు ఇచ్చాడు. ఏమి చేస్తున్నావు? కొంచెము కింద మంచము కింద వ్యాపారాల్లో పెడుతున్నావేమో నీ తెలివితేటలన్నింటి తీసుకువెళ్ళే. జాగ్రత్త. దేవుడు ఒక్కనొక్క దినాన లెక్క అడిగే దేవుడు. అపోస్తలుడైన పౌలు గారు అంటూ ఉన్నారు, అయ్యో వారికి శ్రమ. ఎవరికయ్యానంటే సువార్తను ఎవరైతే ఆ దాచిపెడుతున్నారో, సువార్త కోసం ఎవరైతే పెదవులు విప్పడం లేదో, సువార్త కోసం ఎవరైతే నోరు విప్పడం లేదో, సువార్తను ఎవరైతే ప్రకటించడం లేదో, అలాంటి వారికి దేవుడు అంటూ ఉన్నారు, అలాంటి వారికి శ్రమ.